హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో అరటికాయ ఫ్రైని క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. నేనైతే ఇంట్లో ఇలా చేసుకుంటానండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పప్పుచారు, సాంబారు, ఆకుకూర పప్పులకి వేటికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఒక మీడియం సైజు అరటికాయలని రెండు తీసుకున్నానండి. అరటికాయలు అనేది కొంచెం పచ్చిగా ఉండేలాగే తీసుకోండి, కొంచెం పండితే మాత్రం టేస్ట్ మారిపోద్ది. తర్వాత పైన కింద తీసేసుకొని పైన ఆ పీల్ మొత్తాన్ని తీసేసుకోండి. పీల్ అనేది పూర్తిగా తీయకుండా ఇలాగా పై పైది వరకే తీసేసేయండి. ఇట్లా కొంచెం ఉంటేనే, తొక్కుంటేనే పైన క్రిస్పీగా బాగొస్తుంది ఫ్రై. పూర్తిగా తీయకుండా ఆ విధంగా తీసేసుకొని తర్వాత మీడియం సైజు ముక్కల్లాగా వీటిని కట్ చేసుకోండి. మరీ పెద్ద సైజు కాకుండా అలానే మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజుగా ఉండే ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇట్లా మీడియంగా ఉంటేనే మనకి ఫ్రై అయ్యాక కూడా క్రిస్పీగా బాగొస్తాయి. ఇలాగా మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. వీటిని వెంటనే కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసేసుకోండి, లేదంటే ఈ అరటికాయ ముక్కలు అనేది బాగా నల్లబడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ ఫ్రై చేసుకునే లోపు ఆ వాటర్లోనే ఉంచుకోండి, సాల్ట్ వాటర్లోనే ఉంచుకుంటే కలర్ మారకుండా ఉంటాయి. తర్వాత ఒక కడాయి ఒకటి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయ్యాక ఒక ఎండు మిరపకాయ, 3 లేదా 4 వెల్లుల్లిపాయలు కొంచెం దంచేసి అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఈ వాటర్లోంచి తీసిన ముక్కల్ని వెంటనే వాటర్ లేకుండా ఉట్టి ముక్కల వరకు వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి 1 స్పూను సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని వీటిల్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు వీటికి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక 4 లేదా 5 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లిపాయి, చిన్న కొబ్బరి ముక్క, ఒక స్పూన్ ధనియాలు, తర్వాత ఇంకొక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇలా మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇవి కలుపుకోండి, ఫ్రై అయినాయా లేదా చూసుకోండి. కలర్ కూడా మారినాయి కదా, బాగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. తర్వాత ఇవి ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా స్పూన్ తోటి గుచ్చి చూసుకుంటే మెత్తగా దిగిపోయినాయి కదా, బాగా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఫైనల్గా మనం కారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కారం మొత్తాన్ని వేసేసుకోండి. కారం వేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోండి. ఇంతేనండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై. ఇది చేసుకోవటానికి కూడా ఎక్కువ టైం పట్టదు, త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.